అందరికీ నమస్తే. పుణ్యక్షేత్రాలలో తిరుపతి ప్రముఖమైనది. తిరుపతి అనగానే వెంకటేశ్వర స్వామి ప్రసాదం అనగానే లడ్డు వెంటనే గుర్తుకు వస్తాయి కదా. ఎంతోమంది తిరుపతి వెళ్తున్నాం అనగానే చుట్టుపక్కల వారు, బంధువులు కూడా ప్రసాదం తీసుకురండి, లడ్డు తప్పనిసరిగా తెండి అని చెప్తూ ఉంటారు కదా. అయితే చాలామందికి తిరుపతి ప్రసాదం లడ్డూని మొట్టమొదటిసారిగా ఎప్పుడు తయారు చేశారు అన్నది తెలియదు. తిరుపతి లడ్డూని మొట్టమొదటిసారిగా పదిహేడు వందల పదిహేనో సంవత్సరం ఆగస్టు రెండో తేదీన తయారు చేయటం జరిగింది. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు మూడు వందల తొమ్మిది సంవత్సరాల నుండి నిర్విరామంగా భక్తులకి అందజేస్తున్నారు. ఎప్పుడూ కూడా మనకి ప్రసాదం దొరకదు అనేది ఉండదండి, అంత బాగా అందిస్తారు. ఎన్నో లక్షల మంది దర్శించుకుంటారు కదా, నిర్విరామంగా భక్తులకి అందిస్తూనే ఉంటారు. తిరుపతి ప్రసాదానికి రుచి, పవిత్రత ఉంటాయి. ఎంతోమంది ఎన్నో మైళ్ళ దూరం నుండి తమ మొక్కుల్ని తీర్చుకోవటానికి వస్తారు. మన రాష్ట్రం నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా వస్తారు. ఇప్పుడే కాదండి, ఎన్నో సంవత్సరాల క్రితం కూడా రవాణా సౌకర్యాలు లేనప్పుడు కూడా భక్తులు నడక మార్గం ద్వారా కూడా వచ్చేవాళ్ళు. అంటే ఆ భగవంతునికి అంతటి ప్రాముఖ్యత ఉందన్నమాట. చాలామంది కష్టాలలో ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటే తమ కష్టాలన్నీ తీరాయని, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగారని, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యం తగ్గిపోయి పూర్తి ఆరోగ్యంతో ఉన్నామని చెప్తా ఉంటారు. ఎవరి నమ్మకాలు వారివి. కానీ కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి కూడా మంచి విశిష్టత ఉంది కదా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తిరుపతి ప్రసాదమైన లడ్డూని మొట్టమొదటిసారిగా పదిహేడు వందల పదిహేనో సంవత్సరం ఆగస్టు రెండో తేదీన మొట్టమొదటిసారిగా తయారు చేయటం జరిగింది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ వీడియోని షేర్ చేయటం ద్వారా తెలియని వారికి తెలియచేసినట్లు అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి. అలాగే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.